నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని చింత చెట్ల కాలనీ వాసులు తమ ప్రాంత సమస్య కోసం నాగదేవతకు పొంగలు పెట్టుకుని దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. తమ కాలనీలో ఇటీవల నెలకొన్న స్థల సమస్యపై తమ ప్రాంత అభివృద్ధి కోసం నేడు ఉదయాన్నే పొంగలు పెట్టుకొని నాగదేవత విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. నాగదేవత శిలకు ప్రత్యేక పూలంకరణ చేసి పసుపు కుంకుమతో అలంకరణ చేశారు. అనంతరం దేవతను కాలనీవాసులు పూజిస్తూ తమ ఇళ్లకు, కాలనీవాసులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తమ సమస్యను పరిష్కరించాలని మొక్కుకున్నారు. ఈ సందర్భంగా చింత చెట్ల కాలనీవాసులకు నాగదేవత ఒంట్లో పూనడంతో పూనకం వచ్చిన మహిళలపై పసుపు నీళ్లు చల్లి శాంతింపజేశారు. ఈ సందర్భంగా చింత చెట్ల కాలనీవాసులు మాట్లాడుతూ తాము మూడు తరాలుగా ఇక్కడ నివసిస్తున్నామని, ప్రస్తుతం తమ ప్రాంతాన్ని ఖాళీ చేయమంటూ అధికారులు సూచించడంతో తమకు ఎంతో ఆవేదనగా ఉందని, ఎన్నో ఏళ్లుగా తాము నివసిస్తున్న తమ ప్రాంతంలో చిన్నపాటి ఇల్లు నిర్మించుకుని పూట కూలీలుగా పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న తమకు న్యాయం చేయాలని నాగదేవతకు పొంగలు పెట్టుకొని మా మొర నాగదేవతకు విన్నవించుకున్నామని తెలిపారు.
ఇది బస్టాండ్ సమీపంలో ఉంది. ఇక్కడ నాగమ్మ గారి టెంపుల్ ఉంది. అక్కడ గత వంద వంద సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము మేము. మా చిన్న పిల్లల హయాం నుంచి ఇక్కడ ఇక్కడే ఉంటున్నాము. మా అమ్మ వాళ్ళ హయాము, మా పిల్లల హయాం కూడా వచ్చింది. ఇది మూడో తర వచ్చింది. ఇక్కడ ఏమంటే కాలువలు లేవు, ఏం లేవు సార్. అన్నీ మేమే కట్టుకున్నాం, కష్టపడి రూపాయి రూపాయి కూలి చేసుకొని అప్పు తెచ్చుకొని కట్టుకున్నాం సార్. ఇప్పుడు ఏమంటే వాళ్ళకి బస్ స్టాండ్ బాగా కట్టి నట్టి నడి సెంటర్లో అయ్యేసరికి దీనిపైన కన్ను పడింది.
కొద్ది రోజులు రామయ్యది అంటారు, కొద్ది రోజులు ఏమంటే ఎన్నో వాళ్ళు అంటారు. గుడి పదిహేను సంవత్సరాలు అయింది సార్ గుడి కట్టి. గుడి కట్టక ముందు నుంచి ఎన్నో తరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము. ఇప్పుడు వచ్చి మంత్రి గారు ఏమంటే ఇది లేపేయమని చెప్పారు. ఆయనకు మళ్ళీ కలెక్టర్ గారు ఏమంటే ఇది తొందరగా లేపేయాలి రామయ్య వారి భూమి అంటున్నారు. కానీ మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేము సార్, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఇక్కడ ఎక్కడికైనా వెళ్తే మేము చచ్చిపోతాం తప్పితే మేము మాత్రం బతికేదంటూ ఏం లేదు సార్. ఖచ్చితంగా మాకైతే ఈ గవర్నమెంట్ న్యాయం చేయాల్సిందే, లేదంటే మా శవాలైనా ఇక్కడి నుంచి లేయాల్సిందే. మేమేదో అమ్మవారికి పొంగలు పెట్టుకున్నాం, ఆ తల్లి కూడా మాకు శక్తి ఇచ్చినంత వరకు పెట్టుకున్నాం సార్. మీరందరూ కలిసి మాకు సపోర్ట్ గా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి న్యాయం చేయాల్సిందే. అది లేదంటే మా బిడ్డల్ని మమ్మల్ని అందరినీ కలిపి ఇక్కడే చంపేసి మా శవాల మీద నుంచి మీరు తీసుకోండి. మంత్రి నారాయణ గారు అయినా సరే, ఎవరైనా సరే, ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంది. మేము పెద్ద పెద్ద వాళ్ళం కాదు సార్, మేము చాలా చిన్న వాళ్ళం. మా మీద పడకూడదు సార్ మీరు. ఇది ఇది మీకు మంచి పద్ధతి కాదు. మేము రజకులం సార్. మీకు మిమ్మల్ని ముందుకు వచ్చి మిమ్మల్ని మేము గెలిపిస్తే మీరు గెలిచి మాకు ఇలా తిప్పలు పెడతారు సార్. మీరు వచ్చి మూడు నెలలు కాలేదు. ఇలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు సార్ మీరు. మేము మేము మంత్రినే ఆనంద్ సార్కైనా మేము ఇదే కోరుకుంటున్నాం, మాకు చేయండి. ఒకవేళ ఇక్కడ బడా బడా బాబులు ఉంటే ఎన్నెన్ని మిద్దెలు కట్టారో, ఎంతెంత అంతస్తులు ఉన్నాయి చూడండి. చూసి ఇక్కడ అంతస్తులు ఉంటే ఖచ్చితంగా మీరే తీసేసుకోండి సార్. రేకుల కోట్లు సార్, వీటి మీద సార్ మీకు కన్ను పడాల్సింది. పెద్ద పెద్ద కోట్లు ఉండే ఉన్నారు కదా సార్, వాళ్ళని తీయండి సార్ ఫస్ట్. మురికి చేసుకునే వాళ్ళకి, కూల్ చేసుకునే వాళ్ళ మీద కదా సార్ మీరు పడాల్సింది. అందుకని ఇక్కడ ఎవ్వరు ఉండే వాళ్ళు కోటేశ్వర్లు అయితే ఎవ్వరు లేరు సార్. మీరు వచ్చి చూడండి, నిజంగా ఏందో చూసి అప్పుడు చేయండి. మీరు మీకు మనసుకి ఏదనిపిస్తే చేయండి. అమ్మ మీరు ఉండే వాళ్ళంటే మేమే వెళ్ళిపోతాం పక్కకి. చూడండి సార్. Thank you.